ఇటీవల నూతనంగా ఏర్పడ్డ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రికి మంత్రులకు శాసనసభ్యులకు పార్లమెంట్ సభ్యులందరికీ శుభాకాంక్షలు ఆ ఏడుకొండలవాడి స్వామి ఆశీర్వచనంతో రెండు ఉభయ రాష్ట్రాలు ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ ఉన్నాం అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి కేంద్రంపై ఏ విభజన హామీలు అయితే ఉన్నాయో ఆ విభజన హామీల అమలు కోసం కలిసి కేంద్రం మీద ఒత్తిడి తేవడానికి కలిసి రావాల్సిందే ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అదేవిధంగా నిన్న గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కరీంనగర్ జిల్లా కొండగట్టుకొచ్చినారు సాధారణంగా మా ప్రభుత్వం తరఫున స్వాగతం చెప్పినాం వారు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్నారు ఇక్కడ కూడా గతంలో కొద్దిగా తెలంగాణ భక్తుల పరంగా ఇబ్బంది ఉండే నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రి గారిని కాబోయే చైర్మన్ను గారులను కోరుతా ఉన్నా తెలంగాణ ప్రజలు కూడా తెలుగు భక్తులే ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళ విశ్వాసానికి సంబంధించి దర్శనానికి ఏ ఇబ్బందులు లేకుండా గతంలో ఏ విధంగా అయితే సిఫార్సులకు తెలంగాణ ఆంధ్ర ప్రజాప్రజలకు ఏ విధమైనటువంటి విధానం అవలంబించినో ఇప్పుడు అదే విధానం అవలంబిస్తే సంతోషంగా ఉంటుంది ఎందుకంటే రాష్ట్రాలు వేరేనా తెలుగు వాళ్ళ అందరూ కూడా కలిసి ఆనాడు కూడా కోరుకున్నది అదే ఇవాళ కూడా కోరుకున్నది అదే ఇక్కడ వాళ్ళు అక్కడ వచ్చే భక్తులుగా ఉండవచ్చు లేకపోతే ఇంకా రకరకాలుగా వ్యవహారాలు చేసుకునేటువంటి విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకు ఆహ్వానిస్తూ ఉన్నప్పుడు పక్కన తెలంగాణ భక్తులకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాల్సిందని నేను ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరికీ కోరుతూ ఉన్నా ఆ ఏడుకొండలవాడి స్వామి ఆశీర్వచనంతో రెండు రాష్ట్రాల ప్రజలు అటు విభజన హామీల అమలుతో పాటుగా ఇటు వర్షాలు రైతాంగము వ్యవసాయం అంతా కూడా సుఖ సంతోషాలతో ప్రజలు ఇబ్బందులు లేక ఉండాలని భగవంతులు ప్రార్థిస్తూ ఉన్నా నాకేమైన సమాచారం లేదు అట్లా కాంగ్రెస్ పార్టీ తనకంటూ ఒక కార్యక్రమం ఉంది చాలా మిత్రులు ఉన్నారు ఇవాళ ఇండియా కుటుంబంలో అనేక మంది మిత్రులారు ఎవరైనా వస్తుండచ్చు రాకపోతున్న దానికి సంబంధించి సమాచారం ఏం లేదు